హలో ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ సింపుల్ శశి అండి. నేనైతే శనివారం రోజున గిరి ప్రదక్షిణకి మొదలయ్యానండి. నేను వన్ టౌన్ నెహ్రూ బొమ్మ సెంటర్ నుండి అయితే ఈ గిరి ప్రదక్షిణకి మొదలుపెట్టాను. ఇప్పుడు అయితే రథం సెంటర్ వరకు వచ్చామండి. నేను, మా సిస్టరు, మా బాబు అయితే ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నాము. సో చాలా అయితే చాలా భయపడ్డాం, కానీ గిరి ప్రదక్షిణ చేయగలమా అని చెప్పేసేసి, అంటే నాకు నాకు మా బాబుకైతే ఇదే మొదటిసారండి గిరి ప్రదక్షిణ చేయడం. ఫస్ట్ అయితే భయపడ్డాను, కానీ భయపడినంత ఇదైతే లేదు. చాలా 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 భవానీలు కానీ, చాలామంది భక్తులు కానీ వాళ్ళ వాళ్ళ అమ్మవారిని స్మరిస్తూ అసలు ఎంత బాగా జరిగింది అంటే మా గిరి ప్రదక్షిణ చాలా బాగా జరిగిందండి. ఏమాత్రం అలసిపోలేదు. కొంచెం మా బాబు అయితే లాస్ట్లో కొంచెం అలసట ప పడ్డాడు. ఇక అయితే అమ్మవారి సన్నిధి వరకు చేరుకున్నామన్నమాట. సో అమ్మవారిని దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా ఇక ఇక్కడ నుండి కూడా మేము దండం పెట్టుకొని మొదలు పెట్టాము. అండ్ ఇక్కడ అయితే బొమ్మల స్టాల్స్ అయితే <laughs> చూశాడు మా వాడు, కొంచెం మారం చేశాడు ఇప్పించమని. సో ఈ గిరి ప్రదక్షిణలో చేయకూడదు నాన్న అని చెప్పాము. ఇంకా ఈ టెంపుల్ అయితే విజయలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఈ ఈ టెంపుల్ని నిర్మించింది పాండవులు. పాండవులు ఏదో యుద్ధంలో గెలిచి ఈ టెంపుల్ దగ్గర దండం పెట్టుకొని వెళ్ళారు కాబట్టి సో అక్కడ అక్కడ లింగానికి అభిషేకం చేసి వెళ్ళారంట. సో విజయం అందింది కాబట్టి వాళ్ళు ఆ విజయలింగేశ్వర స్వామి అని నామకార్థం చేసి లింగ ఆ లింగానికి అక్కడ గుడి అయితే కట్టారు. ఇక గుడి ద్వారం, మెయిన్ ద్వారం దగ్గరకైతే మేము వచ్చేసేసాము. ఆ కొబ్బరికాయ కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కొబ్బరికాయని అక్కడ సమర్పించుకొని ఇక చూడండి అలా అలా చూస్తూ ఉన్నానన్నమాట. కొంచెం సేపు అలా నుంచున్నాను. ఇంకా అయితే మాకు ఎలాంటి అలసట లేకుండా, అంటే కళ్ళు తిరగకుండా కానీ కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటాము అని చెప్పేసేసి బిస్కెట్ ప్యాకెట్స్ గవర్నమెంట్ వాళ్ళు బిస్కెట్ ప్యాకెట్స్ కానీ పాలు కానీ మనకి చాలా చాలా అందించారు. అండ్ మెడిసిన్స్ కూడా అందించారు. నేనైతే ఇంకా బిస్కెట్లో బి పాలల్లో బిస్కెట్ నంచుకొని తింటున్నాను. సో మా సిస్టర్ అయితే ఈ విధంగా ఇంత క్రౌడ్లో ఈ విధంగా కూడా తింటారా అని చెప్పేసి అయితే మా సిస్టర్ నా మీద కామెంటరీ విసిరింది. సో అలా అయితే జరిగింది. అండ్ ఇంకా అయితే మేము ఇంకా మొదలయ్యాము. అండ్ ఇక్కడ అయితే ప్రతి చోట ఈ భవానీపురం నుండి అయితే ఇంకా ప్రతి చోట అమ్మవారి విగ్రహాలను పెట్టి అక్కడ ప్రసాదాలు అసలు చాలా చాలా మంది వాళ్ళ స్తోమతకి తగ్గట్టు ప్రసాదాలు చేసుకొచ్చి ప్రతి భక్తులకి ప్రసాదాలను పంచుతూ వాళ్ళ వాళ్ళ కోరికల్ని ఇది చేసుకుంటున్నారండి అమ్మవారి దగ్గర. ఇక మా వాడైతే అస్సలు ఏమాత్రం అలసిపోకుండా ముందు ముందు మాకన్నా ముందు ముందు వాడు నడుస్తున్నాడు. ఇది అయితే గొల్లపూడి సెంటర్ దాకా వచ్చామండి. సో గొల్లపూడి సెంటర్ అంటే సితారా సెంటర్కి దగ్గర అనమాట. సితారా సెంటర్ ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము. సో కాళ్ళైతే ఇంకా కొంచెం ఇంకా స్టార్ట్ అయినాయి నొప్పులు. కానీ మేమైతే మాలో ఓపిక అయితే ఏమాత్రం నశించలేదు. మొదలె మొదలెట్టాం కదా, ఇక పూర్తిగా ఇదే ఎనర్జీగా మనం సాగించాలి అని అలా ముందుకు సాగాము. మా బాబు అయితే అస్సలు అసలు చూడండి, మా నన్ను కూడా పట్టించుకోకుండా వాడు ముందు ముందుకి వెళ్ళిపోతున్నాడు. వాడు భవానీలతో పాటు. ఎంతైనా చిన్నపిల్లలకి అమ్ ఆ దేవుడు ముందుండి నడిపిస్తాడు అని చెప్పేసి ఇదే నిదర్శనం అనమాట. సో ఇక్కడ అయితే లాస్ట్, ఇది లాస్ట్ బొమ్మ అనమాట. ఇది వచ్చేసి పాల ఫ్యాక్టరీకి, చిట్నగర్ పాల ఫ్యాక్టరీకి దగ్గర ఉన్న స్టాల్ అనమాట, బొమ్మ స్టా బొమ్మలు. ఇక ఇక్కడ నుండి అయితే నేను వీడియో స్టాప్ చేశానండి.